ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో ఏమేమి గ్రహాలు, ఏమేమి నక్షత్రాలు ఉంటాయంటే మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1 పాదం ఉంటుంది. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిని లగ్నంగా చేసుకుంటే గ్రహాల చలనం ఎలా ఉంటుంది అంటే సింహరాశిలో ప్రస్తుతం కేతు స్థితి పొంది ఉన్నాడు. మిథున కన్యలో శుక్రుడు ఉన్నాడు, తులలో రవి ఉన్నారు, వృశ్చికంలో కుజుడు బుధుడు ఉన్నారు, మీన కుంభంలో రవి ఉన్నారు, రాహు ఉన్నారు, మీనంలో శని వక్రించి ఉన్నారు. మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటక రాశిలోనికి అక్టోబరు 20వ తారీఖునే వచ్చారు. ఈ నవంబర్ నెలంతా కూడా గురువు కర్కాటకంలోనే ఉంటారు. ఇంకా గ్రహాల మార్పులు ఎలా ఉన్నాయి అంటే అక్టోబర్ 28న కుజుడు తుల నుంచి వృశ్చికానికి వచ్చారు. నవంబర్ 3వ తారీఖున శుక్రుడు కన్య నుంచి తులకి వస్తారు, అంటే తన స్వరాశికి వస్తారు అనమాట. నవంబర్ 17వ తారీఖున, నవంబర్ 3వ తారీఖున శుక్రుడు కన్య నుంచి తులకు వస్తారు, అంటే తన స్వరాశికి వస్తారు. రవి నవంబర్ 17వ తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. ఇక విశేషంగా ఈ మాసంలో చెప్పాల్సింది ఏంటంటే శుక్రమోఢ్యం. నవంబరు 26వ తారీఖు నుంచి ఫిబ్రవరి 16, 2026 వరకు శుక్రమోఢ్యం ఉంది. ఇన్ని నెలలు శుక్రమోఢ్యం ఉండడం మూలంగా ఎటువంటి వివాహాది శుభకార్యాలు చేయడానికి కుదరదు. ఏమైనా జరిగితే నవంబర్ 26 లోపులోనే జరగాలి. నవంబర్ 26 నుంచి ఫిబ్రవరి 16, 2026 వరకు ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబర్ 21 వరకు కూడా కార్తీక మాసం జరుగుతోంది. కార్తీక మాసం మహా విశేషమైన పుణ్యకాలం. అలాగే నవంబర్ 22 నుంచి మనకి మార్గశిర మాసం మొదలవుతుంది. ఈ మార్గశిర మాసంలో విశేషంగా లక్ష్మీ పూజ చేయడం చాలా మంచిది. నవంబరు అయితే శుక్రవారం నాడు కాకుండా మార్గశిర మాసంలో గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి ఒక కథ కూడా ఉంటుంది. పూజ చేసి కథ చదువుకుని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలు అమ్మవారికి నైవేద్యం పెట్టడము, మీరు తినడము చేయడం వల్ల ఈ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు బాగా లభిస్తుంది. ఇక సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అని అంటే, వీళ్ళకి ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు జాగ్రత్తగా మీరు చూసుకోండి ఆ విషయం. ఇక మీకు ఇది వరకటి ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. కొత్త అప్పులు చేయకుండా ఉండండి. ఉన్న అప్పులు జాగ్రత్తగా తీర్చగలిగే సామర్థ్యం వచ్చింది కనుక మీరు కొంచెం ధైర్యంగా అప్పులు తీర్చేసి మళ్ళీ అప్పులు చేసుకోకుండా ఉండండి. దూర ప్రయాణాలు మీకు ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంది. అందుకని దూర ప్రయాణాలు తప్పకుండా చేయవలసి వస్తుంది. ఇక మీకు మంచి వ్యక్తులు, నూతన వ్యక్తులతో పరిచయం జరుగుతుంది. వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది. వాళ్ళ వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీకు కూడా వాళ్ళంటే చాలా అభిమానం ఉంటుంది. వాళ్ళు మీ మాట యందు చాలా గౌరవంగా ఉంటారన్నమాట. ఇంకా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసం బాగుంది. ఈ ప్రయత్నాలు ఆ ప్రయత్నాలు చేసుకోండి. అది నవంబర్ 26 లోపు మీరు ఆ ప్రయత్నాలు చేసుకుంటే కనుక మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఫిబ్రవరి వరకు అవేమి జరగవు కనుక కొంచెం ముందుగానే ఆలోచించుకుని నవంబర్ 26 లోపు ఆ ఇంటికి సంబంధించినటువంటి పనులు, ఆ ఇంటికి సంబంధించిన ప్లాన్లు ఇవన్నీ కూడా మీరు అప్రూవల్ చేయించుకోవడము, అది కొనుక్కోవడము అవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఈ మాసం మీకు చాలా బాగుంది. ఇంక మీరు ఏ పని తలపెట్టినా కూడా ఈ మాసంలో పని జాగ్రత్తగా జరుగుతుంది. అందులో ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. ప్రతి పనిలో మీరు ఏ పని మొదలు పెట్టినా ఆ పనిలో విజయం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి అభివృద్ధి ఉంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు కోరిన చోటకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగం వస్తుంది. అలాగే మీకు ఉన్న స్టేజ్ నుంచి కొంచెం మంచి స్టేజ్కి వెళ్ళడము, లేదంటే మీకు కావాల్సినటువంటి డిపార్ట్మెంట్కి మారడము, దీనివల్ల మీకు ఉద్యోగంలో పూర్తిగా సంతృప్తి అనేటటువంటిది ఉంటుంది. అది ముందు మనం జాగ్రత్త, సంతృప్తి ఉంటేనే ఆ పనిని మనం జాగ్రత్తగా నెరవేర్చగలుగుతాము. అందువల్ల మీకు మంచి సంతృప్తి ఉండి మీ ఉద్యోగంలో చాలా మంచి పురోగతి ఉంటుంది. ఇంకా వ్యాపారం, ఏ వ్యాపారం చేసిన వాళ్ళకైనా కూడా చాలా మంచి లాభాలు ఉన్నాయి. కాకపోతే మీకు చాలా సహనం అవసరం, ఓపికతోటి పనులు చేయవలసిన అవసరం చాలా ఉంటుంది. అయితే అడ్డంకులు చాలా వస్తాయి, కానీ ఈ అడ్డంకులన్నింటినీ దాటుకుని మీ పని సులభం చేసుకోగలుగుతారు కనుక అడ్డంకులు వచ్చాయని మీరు నిరుత్సాహపడకుండా ముందుకెళ్ళి ధైర్యంగా పనిచేస్తే తప్పకుండా మీ పనులు సఫలం అయిపోతాయి ఈ మాసంలో. అయితే మీకు బంధువుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో మీ ఇంటికి బంధువులు రావడము, వాళ్ళ గురించిన ఖర్చులు, వాళ్ళ వల్ల సమయం వృధా అవడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అయినా కానీ బంధువులు అంటే తప్పదు కదా, అందువల్ల మీరు ఆ తాకిడిని కూడా తట్టుకోగలిగే సామర్థ్యం మీకు ఉంది. ఇక విద్యార్థుల విషయం చూస్తే వాళ్ళకి చాలా మంచి సమయం. అందువల్ల మీరు జాగ్రత్తగా శ్రద్ధగా చదవండి. ఈ కార్తీక మాసంలో శివారాధన, విష్ణారాధన చేయడం చాలా పుణ్యం ఇస్తుంది. మనం చిన్న పని చేసినా చాలా పెద్ద పుణ్యం లభిస్తుంది.
అన్నదానం కార్తీక మాసంలో చేయనటువంటి విశేషమైనటువంటి దానాలు, అలాగే దీపదానం, ఇవన్నీ చేయడం వల్ల హరిహరులు ఇద్దరిని పూజించే మాసం ఇదే. అందువల్ల జాగ్రత్తగా శివాలయాలు దర్శించడము, శివ అభిషేకాలు చేయించడము, విష్ణుమూర్తి ఆలయాలు దర్శించడము, విశేషంగా వాళ్ళ పూజలు చేయడము మీకు ఈ మాసంలో చెప్పేటటువంటి మంచి పరిహారాలు. అలాగే లక్ష్మీదేవి పూజ మార్గశిర మాసంలో చేయడం కూడా మంచి పరిహారం. ఇవి ఈ సింహరాశి వారికి ముఖ్యమైన శుభాశుభ ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర 4 పాదాలు, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మీనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు. అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ 20వ తారీఖున వచ్చారు. నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, కుజ బుధులు వృశ్చికంలో ఉన్నారు, మీనంలో రాహు ఉన్నారు. ఇది ఈ రాశి యొక్క గ్రహాల ఫలితాలు. ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక 28 అక్టోబర్న కుజుడు తుల నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ 17వ తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది ఆయనకి స్వరాశి. అందువల్ల తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ 26 నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 16, 2026 వరకు కూడా శుక్రమూఢ్యం ఉంది. ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు. పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు. ఆయన మూఢంలో ఉన్నప్పుడు మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు. ఇంకా నవంబరు 26 లోపునే ఎటువంటి కార్యాలైనా చేయాలి, లేదా ఫిబ్రవరి 16 తర్వాత చేయాలి. ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి. కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది. ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉండదు. మీ ఖర్చులకు కావాల్సినటువంటి ధనం మీకు లభిస్తుంది అన్నమాట. మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది, కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా. ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అది నవంబర్ 26 లోపున మీరు ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనమాట.
తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది. మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది. దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి, చాలా గర్వంగా అనిపిస్తుంది. అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. పరస్పరం ఒకటి ఆలోచన ఒకరు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం, అలా పరస్పర స్నేహం పెరుగుతుంది. ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట. ఇంక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది. మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ అభివృద్ధిని మీ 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 అధికారులు గుర్తిస్తారు. అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము, అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము, ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ మాసంలో. ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడం జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైతే పెళ్లి కోసం చూస్తున్నారో, పెళ్లి సంబంధాలు వెతకడము, పెళ్ళిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది. అందువల్ల ఈ టైంలో మీరు పెళ్ళిళ్ళు సెటిల్ చేసుకోవడము, పెళ్ళిళ్ళు చేసుకోవడము చాలా మంచిది. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది. మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళు చాలా మంచిగా చదువు, ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు సంఘంలో పలుకుబడి, గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయన్నమాట. అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీకు మానసికమైన తృప్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో శివ ఆరాధన, విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి. అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము, శివాభిషేకం చేయించడము, అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడము, అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల మీరు విద్యాదానం, దీపదానం, వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మార్గశిర మాసం నవంబర్ 22 నుంచి మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని నేతితో కూడిన పదార్థాలను నైవేద్యం పెట్టడం వల్ల, అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శివారాధన, విష్ణారాధన, లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇది మీనరాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.